જય હિન્દ આવો સર્વપ્રથમ નેક પટ્ટી જિંદાબાદ આવો સર્વપ્રથમ નેક પટ્ટી જિંદાબાદ આજા ભાઈ કડો કેમનું નારો ઇધર આવવાનો ઇધર આવવાનો જિંદગીનો આ ફોટો નકલી છે નકલી છે ભાઈ వెరీ ట్రూ అందరిని చూస్తుంటే అందరి మొహాలలో ఆనందం చూస్తుంటే తప్పకుండా మా జగన్ అన్ననే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ మే థర్టీన్త్ ఎలక్షన్స్ తప్పకుండా మీరు రెండు ఓట్లు ఫ్యాంక్ ఇవ్వండి మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని విజయసాయి గారిని తప్పకుండా గెలిపియాలి